ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలి అని చెప్పి ఎప్పుడు కూడా సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఇదే నీకు సా నా శివయ్య ఇస్తున్న తుది తీర్పు. ఈ రోజుతో నీకు అంటే పూర్తిగా ఈ సోమవారం రోజు ఇరవై నాలుగు గంటలు ముగిసే లోపు ఇది ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. నీ బాధలు మొత్తం కూడా పూర్తిగా ముగిసిపోవాలి అంటే గనుక ఇది నువ్వు తప్పకుండా చూసి తీరాల్సిందేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు వినిపించడానికి మనకి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి ఆ సందేశం ఏంటో పూర్తిగా మనం వింటేనే సాయినాథుని యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం అనేది మనకి అర్థమవుతుందండి. దానికంటే ముందు చాలామంది అంటూ ఉన్నారు, అక్క మేము ఎన్నో రహ రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్న సమయంలో మాకు ఈ సందేశాలు అనేవి చాలా అంటే మాకు మంచిగా మేము ఆ సమస్య నుంచి బయటపడడానికి, ఆ కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి నేను అసలు బయట పడగలనా అని అనుకున్నానక్క. అటువంటి సమయంలో నేను ఈ సందేశానికి కనెక్ట్ అయ్యాను. ఇంట్లో చెప్పినటువంటి బాబావారు ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేయగలుగుతున్నాను. మా జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా బాబావారి ఆశీస్సులతో మాకు ఆ పరిష్కరింపబడుతూ ఉన్నాయి. మీకు చాలా ధన్యవాదములు అని చెప్పి మీరు ఇప్పటివరకు ఎన్నో చోట్ల ఏవై ఎవరు ఏది చెప్తే అది చేసి ఉండవచ్చు కానండి, ఒక్కసారి మన జీవితంలో సాయినాథుడు ప్రవేశించిన తర్వాత మనకు అక్కడ దుఃఖానికి చోటు లేదు. మన సమస్యలు ఏమైతే ఉన్నాయో తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి అర్చన అయితే చేపిస్తాను. ఈరోజు సాయినాథుడు మనకు చెప్తూ ఉన్నారు, బిడ్డ నా శివయ్య నీ కష్టాన్ని చూడలేకనే ఈరోజు తీర్పు ఇచ్చేశారమ్మా. నీకు వందకి వెయ్యి శాతం నువ్వు నమ్మకంతో కనెక్ట్ అవ్వు అని చెప్పి చెప్తూ ఉన్నారు. బిడ్డ ఇదే నీకు నేను ఇస్తున్న సా శివయ్య తరపున తుది తీర్పు. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చింది అంటే కనుక ఈరోజు సోమవారం ఎంతో శివయ్యకు ప్రీతికరమైన రోజు, నీకు కూడా చాలా ఇష్టమైన రోజు. ఈ సోమవారం రోజు నువ్వు గనక శివయ్యని ఎంతో ప్రీతికరంగా తలచుకొని శివయ్య ముందు దీపాన్ని పెట్టుకుని నీ బాధలన్నింటినీ కూడా నా నా కళ్ళతో నా నా కళ్ళల్లోకి చూస్తూ కూర్చుని నా పాదాల మీద పడి కన్నీటితో, బాబా ఈ కష్టం వచ్చింది, బాబా ఈ నష్టం జరిగింది, ఈ సంతోషం రావాలి, ఈ కోరిక తీరాలి అని చెప్పి ప్రతిరోజు కూడా, అంటే ముఖ్యంగా ప్రతి సోమవారం రోజు కూడా నువ్వు ఎక్కువగా నన్ను తలుచుకుంటూ గురువారాల్లో చెప్తూ ఉన్నావు. అయితే ఈరోజు సోమవారం నీ కష్టాలను చూడలేక శివయ్య నీ బాధలను అన్నింటినీ కూడా ఆలకించి నీకు తుది తీర్పునైతే ఇవ్వడానికి నీ ముందుకు నన్ను పంపించారు. కనుకనే నువ్వు ఇరవై నాలుగు గంటలు ముగిసే లోపు ఇది పూర్తిగా విని తీరాలి తల్లి. నీ బాధలు పూర్తిగా ముగిసిపోవాలి అంటే గనక ఇప్పుడు నేను చెప్పే ఈ మాటల వల్లనే నీకు పూర్తిగా సాధ్యమవుతుంది. జాగ్రత్తగా విని తీరాలమ్మా అని చెప్పి మనకు సాయినాథుడు ఏం చెప్పబోతూ ఉన్నారో ఇక్కడ నుంచి మనం పూర్తిగా గనక జాగ్రత్తగా విన్నాము అంటే బిడ్డా, ఎప్పుడైనా సరే కానీ జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరి కోసం బ్రతకడము లేదా ఒకరికి భయపడుతూ బ్రతకడము అనేది చేయకూడదు. అంతేకాదమ్మా, నువ్వైనా సరే కానీ ఒకరిని తక్కువగా చేసి మాట్లాడకూడదు. నిన్ను ఎవరైనా సరే కానీ తక్కువగా చేసి మాట్లాడితే వారి దగ్గర అలాగే వేచి ఉండవద్దు. ఎందుకో తెలుసా? నువ్వు ఎంత వేచి ఉన్నా వారితో ఎంత స్నేహం చేయాలి అని చెప్పి నువ్వు కోరుకున్నా అటువంటి వారు మాత్రం నిన్ను తక్కువగానే చేసి మాట్లాడతారు. కనుక మరణాన్నైనా సరే ఎదిరించు, కానీ అటువంటి విలువ లేని దగ్గర మాత్రం ఉండి నీ యొక్క ఆత్మగౌరవాన్ని మాత్రం జీవితంలో కించపరుచుకోకు. ఉన్నది ఒక్కటే జీవితం. నీకు విలువ లేని దగ్గర ఉండి నీ యొక్క మిగతా జీవితాన్ని మాత్రం దయచేసి అస్సలు నువ్వు వృధా చేసుకోవద్దు. ఈ మాట ఎందుకు చెప్పాను అని చెప్పి నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదూ తల్లి. ఒక చెట్టు అంటే ఒక మహావృక్షం అనేది భూమిలో ఆ చెట్టు యొక్క వేళ్ల ద్వారా ఎక్కడెక్కడ నీరు ఉంటుందో ఆ నీటినంతటినీ కూడా ఆ వేళ్ల ద్వారా స్వీకరించుకుని ఆ నీటిని తాగి ఆ చెట్టు అనేది ఇంకా ఇంకా మహావృక్షంగా ఎదుగుతూ ఉంటుంది. అలాగే నీలో ఉన్న శక్తిని కూడా ఆ యొక్క మహావృక్షం నీటిని ఏ విధంగా తీసుకుంటుందో నువ్వు కూడా నీలో ఉన్న శక్తిని గుర్తించి దాన్ని ఎప్పటికప్పుడు మేలుకొల్పి అవసరమైనప్పుడల్లా కూడా ఆ శక్తిని నువ్వు వాడుకుంటూ ఉండి నీవు ప్రతిరోజు కూడా నువ్వు సాధించాలి అనుకున్న క్రియ కోసం నిత్యము నువ్వు సాధన గనుక చేస్తే క్రమం తప్పకుండా నీ సాధనలో ఎటువంటి లోటు లేకుండా చేయగలిగితే తప్పకుండా నువ్వు కూడా ఏదో ఒక రోజు అయితే ఆ మహావృక్షంలాగా గొప్పగా ఎదిగిపోతావు. బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ ఎక్కువగా నవ్వుతూ ఉండమ్మా, తక్కువగా మాత్రమే చింతించు. ఎందుకో తెలుసా? నువ్వు ఎంత ఎక్కువగా బాధపడినా సరే కానీ వచ్చే బాధలు, కష్టాలు, నష్టాలు ఏవి కూడా పోవు. నువ్వు బాధపడడం వల్ల అవన్నీ కూడా ఎక్కువగా మారతాయే తప్ప తక్కువగా అయిపోవుగా. కనుక నువ్వు నవ్వుతూ వాటినన్నింటినీ కూడా తక్కువగా చేసుకోవచ్చమ్మా. కనుక ఎక్కువగా నవ్వుతూ ఉండు, తక్కువగా చింతించు. ఎందుకంటే నువ్వు తక్కువగా చింతిస్తేనే నీకు మానసికంగా ఆరోగ్యం అనేది ఉంటుంది. అర్థమైంది కదూ బిడ్డ? ఒక ఉదాహరణ చెప్పమంటావా? ఒక వ్యక్తి తెల్లవారుజామున ఆరు గంటలకు ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి అని చెప్పి ఒకరోజు ముందే బాగా ప్రిపేర్ అయిపోతాడు. అయితే ఐదు గంటలకు ట్రైన్ వస్తుంది, ట్రైన్ ఉంది కదా ఉంటుంది అనమాట. సరేనని చెప్పి ఆ రోజు సాయంత్రం నిద్రకు తయారవుతాడు. నిద్రపోయే ముందు సరిగ్గా ఐదు గంటలకు అలారం పెట్టుకున్నాడు. ఒక గంటలో రెడీ అయిపోయి రైల్వే స్టేషన్కి వెళ్ళి రైలు ఎక్కుదాంలే అని చెప్పి అయితే పడుకుంటాడు. పడుకున్న తరువాత సరిగ్గా ఐదు గంటలకు అలారం మోగుతుంది. అలారం మోగిన తరువాత అబ్బా బాగా నిద్ర వస్తుంది, ఒక్క పది నిమిషాలు పడుకుని లెగుద్దాంలే అని చెప్పి అనుకుని అలారాన్ని అలాగా ఆపేసేసి ఒక్క పది నిమిషాలే కదా అని చెప్పి పడుకుని చిన్నగా బాగా గాఢమైన నిద్రలోకి జారిపోతాడన్నమాట. తరువాత ఏదో కోల్పోయినట్లుగా ఒక గంటకు ఉలిక్కిపడి నిద్ర లెగుస్తాడు. లేచేసరికే సమయం అనేది ఏడు అయిపోతుందన్నమాట. అయ్యో అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుని కూర్చుని బాధపడతాడు. ఎప్పుడైనా సరే కానీ అలారాన్ని నమ్ముకోకూడదు, మనల్ని మనం నమ్ముకోవాలి. సమయాన్ని వృధా చేసుకోకూడదు, సమయాన్ని వాయిదా కూడా వేసుకోకూడదు. అదే ఆ మనిషి సమయానికి లేచినట్లయితే సమయానికి రైలు బండి ఎక్కేవాడు, చక్కగా ఉద్యోగాన్ని సంపాదించుకునేవాడు. ఇప్పుడు అతనికి రా కావలసినటువంటి ఉద్యోగం మరొకరు సంపాదించుకోవలసి వచ్చింది. వాళ్ళు సంపాదించుకున్నారు. నువ్వు వేసే ఒక్క వెనకడుగు మరొకరి యొక్క ముందడుగుకి అవకాశం అవుతుంది. కనుక ఎప్పుడు కూడా ఇటువంటి అనవసరమైన వృధా సమయాన్ని అయితే మాత్రం నువ్వు నీ జీవితంలో వేస్ట్ చేసుకోవద్దు. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడైనా సరే కానీ అర్థం లేని వారి దగ్గర అంటే మూర్ఖుల దగ్గర నువ్వు వాదించటం అనేది అనవసరం. లోపాలు వెతుకుతూ ఉంటారు కదా, నువ్వు అలా నువ్వు ఇలా అని.
అలా చెప్పి అలా లోపాలు వెతికే వారి దగ్గర వివరణ ఇవ్వడం అనేదే అనవసరం. అర్హత లేని వారి దగ్గర ఎప్పుడూ కూడా మాటకి మాట వాదన ఇవ్వడం అనేది అనవసరం. బంధం విలువ తెలియని వారి దగ్గర నువ్వు ఎంత రోదన పెట్టుకున్నా కూడా అనవసరం. కడుపులో లేని శ్రద్ధ, కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు అని చెప్పి నువ్వు గ్రహించి తీరాలి. అర్థమైంది కదా తల్లి? కనుకనే ఎవరి దగ్గర మాట్లాడితే నీ మాటకు విలువ ఉంటుందో వారి దగ్గర మాత్రమే మాట్లాడు. ఎవరు నీ మాటకు విలువనిస్తారో వారితో మాత్రమే స్నేహంగా ఉండు. ఎవరైతే నిన్ను లోపాలు వెతకకుండా ఉంటారో వారితో మాత్రమే సంబంధాన్ని, బంధాలను పెంచుకో. ఎవరైతే నీ మాటకు ఎక్కువగా గౌరవాన్ని ఇస్తారో వారికి దగ్గరగా ఉండు. బంధం విలువ తెలిసిన వారి దగ్గర మాత్రమే బంధాన్ని మరి కాస్త పెంచుకో. అంతేకాని అనవసరంగా విలువ లేని వారి దగ్గరకు వెళ్ళి నువ్వు కూడా విలువని కోల్పోవద్దు. అర్థమైంది కదా బిడ్డా? ఈరోజు నేను నీకు ఇస్తున్న తుది తీర్పు ఏంటి అంటే కనుక, ఇవన్నీ విని నువ్వు అలా వదిలివేయకుండా జీవితంలో అలవాటుగా మార్చుకోవాలి. మరి ఈ సోమవారం రోజు ఈ మాటలు నీతో నేను ఎందుకు నా శివయ్య చెప్పమన్నాడో నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదూ. కొన్ని బాధలు అనేవి ముగిసిపోవాలి అంటే జీవితంలో నవ్వుతూ బ్రతకడం నేర్చుకోవాలి. అర్థమైంది కదా? కనుక జాగ్రత్తగా ఉండు అని చెప్పి నా శివయ్య నీ దగ్గరకు ఈరోజు నన్ను పంపించారు అని బాబావారు మనకు చాలా చక్కటి అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. మరి అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది, నమ్మకాన్ని, గొప్ప ధైర్యాన్ని ఇచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొంతమంది సాయి బిడ్డలకు ఈ వీడియో అనేది షేర్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ను చూస్తూ ఉన్నారా, ప్లీజ్ అండి సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకునేంతవరకు అందరికీ కూడా శివయ్య ఆశీస్సులు, బాబావారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.